హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పల్లి పచ్చడిని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తా అండి. ఇది అన్నంలోకే కాదు, టిఫిన్లలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు, అంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు టమాటా ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి, సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వేసుకున్నవన్నీ మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోనే 6 నుంచి 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫస్ట్ దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. అప్పుడే టేస్ట్ అన్నంలో కలుపుకొని తింటుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇక నేను ముందుగానే పోపు వేసి ఉంచానండి. దాన్ని చట్నీలోకి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.